అనేది ఎప్పుడో గత కొన్నేళ్లుగా, అంటే ఒక నాలుగు టర్మ్స్గా వైసీపీకి మింగుడు పడని పరిస్థితి. ఎందుకంటే అక్కడ గొట్టిపాటి రవి వరుసగా గెలుస్తున్నారు. ఆయన ఆయన కాంగ్రెస్లో ఉన్నప్పుడు గెలిచాడు అప్పట్లో రెండు వేల తొమ్మిదిలో, ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో గెలిచాడు, ఆయన పార్టీ మారినా సరే గెలిచాడు. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో గెలిచాడు, అప్పుడు ఆయన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో మొన్న కూడా, అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఆయన టీడీపీ, అప్పుడు వైసీపీ హవా, ఫ్యాన్ హవాలో కూడా అక్కడ ఆయన గెలిచాడు గొట్టిపాటి రవి. ఇక రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి మళ్ళీ గెలిచాడు. అందుకే ఆయన పిలిచి అతి కీలకమైన విద్యుత్ శాఖ మంత్రి పదవి ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. పైగా కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి అద్దంకిలో వరుసగా, అంటే వరుసగా ఏ పార్టీలో ఉన్నా గెలుస్తున్నారు. ఉత్తరాంధ్రలో చూడండి, ఆయన గంటా శ్రీనివాసరావు ఎలా గెలుస్తారో, భీమిలి అయినా అనకాపల్లి అయినా విశాఖ నార్త్ అయినా ఎక్కడి నుంచైనా గెలిచేస్తూ ఉంటాడు ఆయన. ఆయన ఓటం అనేది ఎరగని.